హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel, welcome to my mini vlog. ఈరోజైతే సండే మినీ వ్లాగ్ అన్నది పోస్ట్ చేశా అండి. అప్పుడే ఫోర్ డేస్ నుంచి అనుకుంటున్నా పోస్ట్ చేద్దామని, కానీ కుదరలేదు. ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే సండే డైలీ రొటీన్ కన్నా సండే ఇంకా స్పెషల్గా హాఫ్ అన్ అవర్ ముందే నా వర్క్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే కొంచెం పీస్ఫుల్గా ముగ్గు వేసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటాను, కొంచెం టైం స్పెండ్ చేస్తూ ఉంటాను వీటికి. రోజు ఇక్కడ ముగ్గుతో కాకుండా చాక్ పీస్తో వేస్తూ ఉంటా అండి. ఎందుకంటే గ్రానైట్ అన్నది కొంచెం స్కిడ్ అవుతుంది. ఫ్రైడే సండే మాత్రం ముగ్గుతో అయితే ముగ్గేస్తూ ఉంటాను. ఇక నుంచి weekly Friday Sunday mini vlog అనేది పోస్ట్ చేస్తూ ఉంటా అండి. మీలో ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తూ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నచ్చితే లైక్ చేయండి. సండే ఫోర్ థర్టీకే వర్క్ అన్నది స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే తొలి ఏకాదశికి కొంచెం ఇల్లంతా కొంచెం నీట్గా క్లీన్ చేసుకుందామని. నార్మల్గా అయితే డీప్ క్లీన్ అనేది ఇంకో టూ త్రీ డేస్లో అయితే స్టార్ట్ చేస్తాను. శ్రావణ మాసం వస్తుంది కదా, ఇప్పుడు స్టార్ట్ చేస్తే కరెక్ట్గా మనకి టెన్ డేస్ అయినా పడుతుందండి మొత్తం క్లీన్ చేయడానికి. ఇప్పుడు సండే స్పెషల్గా పెసరపప్పు అయితే నానబెట్టా అండి. పెసరపప్పు పెసరట్లకి మామూలుగా పెసలు యూస్ చేసుకోవచ్చు అండ్ పెసరపప్పు కూడా యూస్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇది చూస్తున్నారు కదా, గ్రైండర్లో పప్పు రుబ్బేటప్పుడే అల్లం అన్నది వేస్తున్నాను. ఇదైతే ఫిఫ్టీన్ డేస్ పెరుగు మీద మీగడండి, ఫ్రిడ్జ్లో పెట్టేసి గ్రైండ్ అనేది చేస్తున్నాను వెన్న కోసము.
చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు వెన్న ఎందుకు అంటే పెసరట్లో వేసుకోవడానికండి. పెసరట్లో బటర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది కాకుండా ఫ్రెష్గా చేసిన వెన్న అయితే ఇంకా బాగుంటుందండి. నాకు పెసరట్లోకి నెయ్యి కన్నా వెన్నపూస వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది. పెసరట్లలో చాలామంది అల్లం ముక్కలన్న వేసుకుంటూ ఉంటారు, చిన్న చిన్నగా కట్ చేసి. పిల్లలు తినేటప్పుడు అల్లం ముక్కలు తగిలితే తినరు కదండి, దానికోసమని గ్రైండ్ చేసేటప్పుడే పప్పులోనే కొంచెం అల్లం అన్నది వేసేసాను. పెసరట్లలోకి ఉప్మా చేసుకుంటే చాలా బాగుంటుందండి, బొంబాయి రవ్వ ఉప్మా. అండ్ బొంబాయి రవ్వ ఉప్మా కూడా ప్రిపేర్ చేశాను. పెసరట్లోకి మనకి సపరేట్గా చట్నీ అన్నది ఏం చేసుకోని అవసరం ఉండదండి, ఆవకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. పెసరట్టు ఉప్మా ఆవకాయ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. మీలో ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి బ్రేక్ఫాస్ట్కి ముందు. అండ్ పెసలు నానబెట్టుకుంటే కంపల్సరీ మీరు నైటే నానబెట్టుకోవాలి. ఇలా ఫోర్ అవర్స్ ముందు పెసలు నానబెట్టుకున్నారు అంటే పెసరట్లు అనేవి బాగా రావండి, అంటే పెసలు నానవన్నమాట. పెసరపప్పు మీరు నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్కి టేస్ట్ బాగోదు. ఈ విధంగా మీరు చేసుకుంటే పెసరట్లు అనేవి చాలా బాగా వస్తాయండి. అండ్ సండే కదా, బీట్రూట్తో రవ్వ లడ్డు అన్నది చేశాను. అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా ఇన్స్టాలో, అందుకని ఒకసారి ట్రై చేశాను అండి, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ టైం నేను కూడా వీడియో అనేది పోస్ట్ చేస్తాను. అండ్ ఇప్పుడైతే ఆషాఢం అయితే స్టార్ట్ అయింది కదండి. ఆషాఢం వచ్చిందంటే గోరింటాకు కంపల్సరీ పెట్టుకోవాలి. ఎందుకు అంటే లక్ష్మీ కటాక్షం అని మన పెద్దవాళ్ళు చెప్పారు కదా. సైంటిఫిక్ రీజన్ ఏంటి అంటే ఇప్పుడు వర్షాకాలంలో మనకి ఎక్కువగా వచ్చే కోల్డ్ అండ్ కాఫ్ అంతేకాకుండా ఎలాంటి వ్యాధులు మనకి రాకుండా ఈ గోరింటాకు అన్నది పెట్టుకుంటారండి. ఏదైనా మనకి పెద్దవాళ్ళు ఈ విధంగా లక్ష్మీ కటాక్షం అని చెప్తే పెట్టుకుంటారు కదా అని మనకి ఆ విధంగా చెప్పారు. సైంటిఫిక్ రీజన్ వచ్చి రోగనిరోధక శక్తిని అయితే పెంచుతుందండి. అంతేకాదు గోరింటాకు పెట్టుకుంటే మనకి చలవ కూడా చేస్తుంది. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడానికి ట్రై చేయండి. మా ఇంట్లో ఒక గోరింట మొక్కను కూడా పెంచుతున్నాను. చిన్న ప్లాంట్ అండి.
ఆషాఢంలో ఎక్కువగా ఆకు పెట్టుకోవడానికి ట్రై చేయాలి. కోన్ పెట్టుకుంటే అంత మంచిది కాదు. ఆషాఢంలో ఇలాగ గోరింటాకు మొక్క ఉంది కదా, అందుకని టూ త్రీ టైమ్స్ అయితే మేము పెట్టుకుంటాను. అండ్ సండే స్పెషల్ అండి. సండే స్పెషల్ అంటే చికెను మటన్ ఏముండదు, నాన్ వెజ్, ఓన్లీ వెజ్ అండి. సండే మేము నాన్ వెజ్ తినము. అదైతే ఎర్రదుంపలు పులుసు చేసా అండి. ఇప్పుడు ఇదైతే గోరింటాకు. ఆకులో ఏ విధమైన చింతపండు కూడా వేయనవసరం ఉండదండి మిక్సీ వేసినప్పుడు షుగర్ కానీ. చూస్తున్నారు కదా ఎంత బాగా పండిందో ఆకు తీసేటప్పుడే. అండ్ ఆషాఢంలో చేయవలసిన ఇంకొక పని వచ్చి మునగాకండి. మునగాకు కూడా ఆషాఢంలో తింటే హెల్త్కి చాలా మంచిది. పప్పులో వేసుకున్న చట్నీ అయినా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.